ఈ అక్కమహాదేవి గుహల వద్దకు చేరుకోవాలంటే ముందుగా మనం శ్రీశైలంలోని పాతాళగంగ వద్దకు రోప్వే ద్వారా కానీ మెట్ల మార్గం ద్వారా కానీ చేరుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి పర్యాటక సంస్థ ఉంటుంది. ఇందులో మనం టికెట్లు ముందుగానే కొనుక్కోవాల్సి ఉంటుంది. ఈ టికెట్లను పరిమిత సంఖ్యలో ఇవ్వడం జరుగుతుందని మనకు తెలుస్తోంది.
ఇదంతా మొత్తం గబ్బిలాలు ఇరవై కదా.
ఇది నీట్ ఉంది కదా,
ఫ్రెండ్స్ ఇదంతా చూడండి, మొత్తం గబ్బిలాలు ఎరువే ఇదంతా.
లోపల చాలా ఉంటాయి గబ్బిలాలు.
మా నాన్న అయితే పోయేస్తాడు అంతలోకి లోపలికి. ఏనా ఎట్లుంది లోపల?
చాలా చాలా బాగుంది.
ఏ ఇన్ని బాటలు నీళ్ళు పట్టుకోమని ఒకటేసారి.
ఏమైంది
లేదు లేదు తీసుకోమని
కాదు దుమ్ము.
అంత? ఓకే ఓకే.
డస్ట్ అంతా ఎక్కువ ఉంది. అలర్జీ ఉన్న వాళ్ళైతే చాలా కష్టం, చాలా దుమ్ము ఉంది దీంట్లో.
ఈ ఇదంతా ఎక్కువ మందిని వచ్చినారు. నో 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 నో,
చిన్నగా
ఆహా, చాలా ఎక్కువ ఉంది.
చిన్నగా నువ్వు లైట్ వేసుకుంటావా ముందు?
నువ్వు మనుషుల్ని ఎక్కువ పోతుంది. ఇప్పుడు మనతో పాటు చాలా మంది వచ్చారు.
ఒక్క నిమిషం అన్న దగ్గర కానీ మాట్లాడు.
సో వాళ్ళందరూ అంతా ఒక బోట్లో వచ్చామన్నమాట. దాదాపు ఒక నలభై మంది దాని బోట్లో రావడం వల్ల ఈ డస్ట్ అంతా ఫామ్ అయింది.
చాలా మంది వచ్చినారు.
అది కంట్లో పడినప్పుడు మంట ఎక్కువ ఉంది.
ఇక్కడ చూడండి, అందరూ వచ్చేసి అక్కడ ఉన్నారు లోపల వచ్చేసి.
అక్క మహాదేవి లోపల శివుడు ఉంటాడు అనమాట. ఆమె కొలుస్తా ఉండి తపస్సు చేసుకుంటా ఉండింది ఇటువైపు. అలాగే ఇటు సైడ్ కూడా గుహ ఉంది
అక్క మహాదేవి తపస్సు చేసింది ఈ పక్క.
ఆ పక్క.
ఆహా, ఈ పక్క.
ఈ పక్క
శివుడు ఏ పక్క ఉండేది?
ఇది చూడండి, ఫస్ట్ శివుడు అదే అక్కడే
అక్కడే
అక్కడే. ఓకే.
చూడొచ్చు మనము. అక్కడ ఏంటంటే ఫస్ట్ ఇప్పుడు మనకి ఇదంతా ఇంత ఇంత డిస్టెన్స్ లో ఉంది కదా కొండ, కొంచెం దూరం పోయిన తర్వాత కొంచెం చిన్నగా అవుతుంది.
చిన్నగా అయిపోతుంది.
మళ్ళీ ఏమవుతుంది అంటే ఇంకా పూర్తిగా దోయాడుతా పోవాలి.
అవునవును.
అంటే ఒక్క మనిషి బట్టి ఏమైనా మాత్రమే ఉంటుంది. అంతమంది ఆడ ఆగిపోవడానికి కారణం ఏంటంటే ఒకరు పోతే మళ్ళీ ఒకరు వచ్చే వరకు వెయిట్ చేయాలి.
ఓకే సరే, అంత లోపల ఇటు పోయేద్దాం బా, చూద్దాం.
సో అందుకోసం ఇటు పోదామా?
గబ్బిలాలు.
గబ్బిలాలు అయితే భయంకరంగా ఉన్నాయి. సహజము నాకు గబ్బిలాలు.
ఇటు
ఇక్కడ కూడా దండిగా ఉన్నాయి
ఏ చాలా ఎక్కువ ఉన్నాయి.
చాలా ఎక్కువ.
ఇప్పుడు ఈ పక్క అంతా ఖాళీ అయింది కాబట్టి యువతలన్నీ చాలా ఉన్నాయి. చూడండి చూడండి. అబ్బో.
చాలా మంది దీంట్లోకి వచ్చిన వాళ్ళు గబ్బిలాల స్మెల్కే భయపడి వెనక్కి పోతున్నారు.
ఇప్పుడు అక్క మహాదేవి అంటే తెలుసు కదా అన్న, పూర్తి పేరు మామూలుగా మహాదేవి.
అవునవునులే,
ఆమెను అందరూ
చాలా ఉంది లోపలికి గుహ వచ్చేసి.
ఈ అమ్మ
అక్క అని పిలవడం వల్ల అక్క మహాదేవి,
అక్క అని పిలవడం వల్ల అక్క మహాదేవి అయింది.
అక్క మహాదేవి అని.
ఓకే ఓకే.
లోపల ఇట్లా చాలా దూరం ఉంది అంటమ్మా.
లేదు అన్
కాకపోతే ఎంత దూరం ఉంది అనేది తెలియదు. ఇది ఇది చూడు కూడా
అక్కడ కనిపిస్తున్నాయన అవి కూడా ఈ ఏర్లు కనిపిస్తున్నాయి పైనుంచి.
అక్కడ కనిపిస్తుంది.
లే
గబ్బిలాలన్నీ అట్ట పోతున్నాయి అంటే లోపల చాలా దారి ఉంది.
అవును,
అడేదైనా ఆడ కొద్దిగా ముందుకు రానా, ఆడ లాస్ట్లో గోడ,
బాటిల్ బాటిల్ అది.
గోడ లే ఆడి వరకు ఎండింగ్ మళ్ళీ సైడ్కి ఉంటుందంట. చేస్తావా?
అవి వచ్చేసి ఏర్లు.
ఈ వేర్లు అటు నుంచి అటు పోయి మళ్ళీ అటు తిరుగుతుంది లోపల.
ఏర్లు అవి.
చాలా దూరం ఉందంటే ఇది.
అవునవును.
ఈ గుహ చాలా పాతది, పురాతనమైందనమాట. ఇంత లోపల
గబ్బిలాలు నువ్వేసుకోతావా?
ఎట్లా పెట్టి మొన్న
అన్న వచ్చేసి చూద్దాం అంటున్నాడు. ఏముండేది, గబ్బిలాలు ఉన్నాయి
పెట్టకు, అది పెట్టకు.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఏ
చాలా లోపలికి ఉంది అన్న. ఇంకా ఈ పక్క
సైడ్కి వస్తుంది. గబ్బిలాలు గబ్బిలాలు.
ఈ గబ్బిలాలను కూడా వీడియోలు తీయవచ్చు.
చేతులకు తగిలిపోతాయి గబ్బిలాలు అయితే.
లైట్ నేను పట్టుకుంటావా?
లేదు నేను పట్టుకొని తీస్తలేనా. ఏర్లు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, పైనుంచి వచ్చేసినాయి.
ఏర్లు
చాలా పెద్దవి, బలంగా కూడా ఉన్నాయన్నా.
పైన ఈ రాయి చూడు, కలకలాగా వచ్చేస్తుంది.
రాయి ఊడిపడేలాగా ఉంది ఇది.
వద్దులే, కదిలియాకండి, రాళ్ళు ఏమన్నా ఉంటే
రాళ్ళు ఏం తగలే మేము.
బుద్ధి ఎందుకు ఎంత సైడ్ ఉంటుంది కాదు,
చూడు రాయి ఆకారం కూడా
చూడు అసలు షేపు.
ఓయ్ ఓయ్
అక్కడ దండిగా ఇంకా గబ్బిలాలు
చాలా ఎక్కువ.
గబ్బిలాలు దండిగా ఉన్నాయి ఇక్కడ.
కానీ ఇక్కడ ఈ ఇంత చూసి
ఈడికి రాన్నా, ఈడికి మళ్ళీ దారింది.
ఆ నుంచి పక్కకు దారి
దానంటే ఆడ మళ్ళీ గుడి దాని ముందర వస్తామంటారు.
భయపడతానా లైటింగ్కు?
ఇదంతా చూడ ఇది ఎరువు
దాని గబ్బిలాలేనా ఇది
ఉంటుంది నా దారి.
అంటే ఆ నుంచి మళ్ళీ లెఫ్ట్ దారి.
ఇదిలే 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 అన్న, ఇది మెయిన్.
ఇది కాదు, ఈ పక్కకి. నైట్ టైం అయితే బాగుంది కెమెరా.
ఇంకా ఇది ఇదంతా ప్రమాదము. మనం ఆ లోపలికి పోతే ఇంకా ఎక్కువ ఉంటాయి దారి.
గబ్బిలాలు దాడి చేస్తాయి.
గబ్బిలాలు దాడి చేస్తున్నాయి, ఇంకొద్దు మనము.
డిజైన్ బాగుంది చూడు.
ఈ స్ట్రక్చర్ చూన్నా ఎలా ఉందో అసలుకు.
అదే
అసలు సూపర్.
ఈ ఫోటో
దానికి కోపం అనమాట లైట్ వచ్చే గబ్బిలాలు.
చీకట్లో
వాళ్ళ ప్రపంచంలోకి మనం వచ్చి వాటిని మనం డిస్టర్బ్ చేస్తే కొట్టక ఏం చేస్తాం?
ఒకసారి స్ట్రక్చర్ చూడండి ఎలా ఉందో అసలుకు. ఇది ఎవరో కట్టింది కాదు, ఏమి కాదు, అదే ఏర్పడింది గుహ మొత్తం వచ్చేసి. అక్క మహాదేవి గుహ. దాదాపు గంట సేపు జర్నీ చేసి డ్యామ్లో వచ్చేసినాము.
ఎక్కువ కదిలియాకనా.
అక్కడ వచ్చేసి అక్కడ మనం పోవాలంటే చాలా గబ్బిలాలు ఉన్నాయి, భయంకరంగా ఉన్నాయి. చాలా లోపలికి అన్న ఇంకా అసలు.
చాలా ఉంది.
ఓకేనా, ఇప్పుడు శివలింగం దగ్గరికి అయితే పోదాం పండి. ఓకేనా?
అన్న పేరు కాశీపురం ప్రభాకర్ రెడ్డి అన్న. అన్న జర్నలిస్టు, అలాగే ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి గారి ఫ్రెండ్. అన్నకి ఇక్కడ శ్రీశైలం నియోజకవర్గానికి సంబంధించి పూర్తి సమాచారం అంతా అన్నకు బాగా తెలుసు అనమాట. అన్న, ఈ ఇక్కడికి సంబంధించి ఈ ప్లేస్ యొక్క విశిష్టత, అక్క మహాదేవి గురించి కొద్దిగా మీ మాటల్లో చెప్పండి.
ఇది అక్క మహాదేవి గుహలోని ఎందుకంటారంటే కర్ణాటకలోని శివమొగ్గ జిల్లా, ఇప్పుడు జిల్లా అనుకోండి, అప్పుడు తాలూకా, ఆ ప్రాంతంలో ఆమె జన్మించినటువంటి ఒక శివభక్తురాలు. ఆమె పేరు అక్క మహాదేవి. ఆమె యాక్చువల్గా శివతత్వ బోధకురాలు. శివుణ్ణే పెళ్లి చేసుకోవాలని చెప్పేసి ఆమె ఆ చిన్నప్పటి నుంచి కలగంటూ అలాగే పెరుగుతూ ఆమె పెద్ద రచయిత్రిగా మారారు. ఆవిడ శివుని గురించి రాస్తూ రాస్తూ దాంతోపాటు జీవిత సత్యాలు బోధిస్తూ పెద్ద రచయిత్రిగా మారారు. ఆమె రాసినటువంటి కొన్ని ఏవైతే ఖండాలు గేయాలు ఉన్నాయో అవి దేశంలో మన దేశ చరిత్రలో రాసినటువంటి అతి గొప్ప రచనల్లో ఒకటిగా మిగిలిపోయినది. సో ఆమె రా బోధిస్తున్నటువంటి శివతత్వము ప్లస్ జీవితతత్వము దాన్ని చూసి ఆకర్షితులై ఆమెకు వేలాది భక్తులు అప్పట్లో తయారయ్యారు. ఆమె చాలా అందంగా ఉండేది. ఎంత అందంగా అంటే ఒకసారి ఆమెను చూస్తే మళ్ళీ మళ్ళీ ఆమెను దర్శించుకోవాలన్నంత అందంగా ఉండేది. సో ఆమె అందానికి ఆమె జ్ఞానానికి ఆకర్షితుడు అయినటువంటి అక్కడి రాజు, అక్కడ యాక్చువల్గా జైన ప్రభు ఉండేవాడు, ఆయన ఆకర్షితుడై ఆమెను మ్యారేజ్ చేసుకోవాలని ప్రపోజల్ పంపిస్తాడు. పంపిస్తే వాళ్ళు ఆమె ఒప్పుకోదు. అయినా ఆయన రాజు కాబట్టి ఆయన ఒక శాసనంలాగా ఇది నా రాజాజ్ఞ అని చెప్పి పంపితే వాళ్ళు ఏం చేయలేరు. సో పేరెంట్స్కు మంత్రి ద్వారా పోయి రాయబారం పంపితే చివరికి సరే నేను ఎట్లయినా సరే రాజును నా తత్వం ఇది అని చెప్పి తప్పు కన్విన్స్ చేసుకోవచ్చు అనే ధైర్యంతో ఆమె రాజు ప్రతిపాదన ప్రకారం ఇంకా పెళ్లి కాకముందే కోటకు వెళ్తాడు. కోటలో ఇంకొక వారం రోజుల్లో పెళ్లి కాబోతుంది అనగా ఆమె మామూలుగా ఒక ధ్యానంలో ఉంటుంది. ఆమె ఫస్ట్లో రాజుతో చేసుకున్న ఒప్పందం ప్రకారం ఏమిటంటే ఆమె ధ్యానంలో ఉన్నప్పుడు కానీ శివతత్వ బోధన చేస్తున్నప్పుడు కానీ పొరపాటున కూడా ఆమె తాకకూడదు. ఇంకా పెళ్లి కాకముందే ఆమెను తాకనీకి ఆయన వస్తాడు ఆకర్షితుడై, అప్పుడు ధ్యానంలో ఉంటుంది. దీంతో ఆమె కోపతిక్తురాలై మొత్తం ఆమె దివంగతురాలు సారీ వస్త్రాలు ఆమె తీసేస్తుంది, దిగంబర స్వరూపం ఇదవుతుంది. జైనులు ఆల్రెడీ తెలుసు, జైనులు సంబంధించి ఆ దిగ దిగంబరత్వం అంటే వాళ్ళు చాలా భక్తితో ఇదవుతారు. సో ఆ అక్క మహాదేవి ఆమెను చూసి భయం చాలా గొప్ప వ్యక్తి, మా జైన మహావీరునితో సమానమేమని చెప్పేసి వెంటనే సాష్టాంగ నమస్కారం చేసి ఆమెకు
భక్తుడి
భక్తురాలు భక్తులు అయిపోతారు. ఆమె ఏం చేస్తుందంటే అక్కడి నుంచి, అంటే ఒక కథనం అది, ఒక్క కథనం ఏంటంటే అక్కడి నుంచి రా రాజు ప్రభావానికి లోను కాకుండా తప్పించుకొని వచ్చి అల్లమ ప్రభు అనేటువంటి ఒక ఇంకొక సిద్ధ మత మత ప్రచారకుల దగ్గర, శివతత్వ బోధకుల దగ్గర శిష్యరికం చేసి ఆయన సలహా మేరకు ఆమె శ్రీశైలం, నువ్వు శ్రీశైలం మల్లన్నకు మీరు నువ్వు శివుని మ్యారేజ్ చేసుకోవాలంటే, శివుని పెళ్లి చేసుకోవాలంటే శ్రీశైలం మల్లన్న దగ్గర ఆ చింతకు పోయి అక్కడ తపస్సు చేయము అంటే శివుని వెతుక్కుంటూ వచ్చి ఆమె ప్రజెంట్ ఇప్పుడు ఇప్పుడు మనం వచ్చినటువంటి ఈ గుహల్లో ఆమె ఇక్కడ కూడా చిన్న అక్కడ మనం మీరు ఇప్పుడు ఇందాక ఇప్పుడు వెళ్ళబోతారు, చిన్న మల్లికార్జున స్వామి అని చెప్పేసి ఆ విగ్రహం ఉంది, చిన్న శివలింగం ఉంది.
మత ప్రభావం
ఆ శివలింగాన్ని కొలుస్తూ అక్కడే తపస్సు చేసి ఈ చిన్న గుహలో ఆమె ఇక్కడే అంతిమ శ్వాస, ఇక్కడ ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి కడలి వనంలో అంతిమ శ్వాస వదులుతారు. ఈ లోపల భక్తులంతా కర్ణాటక నుంచి కనిపెట్టి ఆమె ఇక్కడ దిగంబర స్వామిగా ఆమె ఉన్నప్పుడే భక్తులంతా రావడం మొదలై ఆమె టోటల్గా కర్ణాటక అంతా విశిష్ట విశిష్టమైనటువంటి ప్రాచుర్యం పొందింది. అట్లా ఆమె ఒక దేవతగా ఇక్కడ కీర్తించబడుతుంది.
ఓకే, ఇప్పుడైతే లోపలికి పోదాం రండి. ఇక్కడికి వచ్చినాక చాలా ఇరు ఇరుకుగా ఉంటది,
ఈ పైన తగులుతుంది రాళ్ళు, జాగ్రత్త, నువ్వు కూడా వంకొని రావాలా.
చాలా జాగ్రత్తలో కూర్చోని రా.
ఇట్లా చూడు కూర్చొని, ఏమంటారు అది, ఏం వాకు,
క్యాప్ కప్పగంతలు కప్పగంతలు
క్యాట్ వాక,
కప్పగంతులా కప్పగంతులు
కప్పగంతులు వేయలేము దీంట్లో. ఓకే, ఇక్కడ నుంచి మళ్ళీ ఉంటుంది.
ఇంకా ఇంకా దగ్గరికి వెళ్ళండి, నిలబడి నిలబడండి, నిలబడి దగ్గర మీరు ఇక్కడికి రండి.
ఇక్కడైతే చాలా ఇరుకుగా ఉంది.
ఇది తెలుసుకో.
చూడండి తడి ఇప్పటికి కూడా చేతికి చూపిన
చెమ్మ అవుతూ ఉంటుంది, చెమ్మ అవుతూ చెమ్మ అవుతూ ఉంటుంది. అది
స్వామికి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా కంటిన్యూగా
కంటిన్యూగా పడతానే ఉంటుంది. అంటే కొద్దిగా లేట్గా మనం.
సో ప్రజెంట్ అయితే ఇక్కడ ఒక చిన్న శివలింగం అయితే కనిపిస్తుంది చూడండి. ఇప్పుడే భక్తులు వచ్చిపోయినారు చాలా మంది, అందరు రానికి కుదరదు ఇక్కడికి. పైన అయితే వాటర్ అయితే కారుతున్నాయి. సంవత్సరం పొడవునా నీళ్లు పడుతూనే ఉంటాయా?
డ్రాప్ బై డ్రాప్ వస్తూనే ఉంటాయి అంటున్నా.